Kalikadevi guha shivashankara దేవాలయం. నమస్తే ఫ్రెండ్స్, ఎట్టున్నారు అందరూ? ఈరోజైతే నేను మా ఫస్ట్ ఇల్లు నుండి రెండో ఇంటికి అయితే వెళ్తున్నాను. అదేనండి, మా ఊరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను అనమాట. వెళ్ళేదారిలో నాకైతే ఈ బోర్డు కనిపించింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని, ఈ రోజు టైం కుదిరింది. అయితే ఈరోజు లోపలికైతే వెళ్ళి ఒకసారి ఎలా ఉంది అనేది మీకైతే చూపిస్తాను.
రెడీగా ఉండండి రా.
ఇక్కడ ఎండలు అయితే అదిరిపోతున్నాయి. మనకు 43 నుంచి 45 డిగ్రీల వరకు అయితే ఎండలు ఉన్నాయి. ఇక్కడ రాళ్ళ మీద అయితే మనకు రెడ్ కలర్ మార్క్స్ ఉన్నాయి. ఆ రెడ్ కలర్ మార్క్స్ ఫాలో అవుతూ మనం అయితే ఆ గుట్ట మీదకి అయితే ఎక్కాలి. నేనైతే ఫస్ట్ ఈ మార్కులను చూసుకోకుండా ఒక 4 కిలోమీటర్లు అయితే ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. అసలు ఈ ఎండ ఎంకుట్రు కొడుతుందిరా నాయన అంటుంటే ఈ చూసుకోకుండా మిస్టేక్లో వెళ్ళిపోయాను. మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే ఇక్కడే మనకు చిన్న ట్రెక్కింగ్ అయితే ఉంది. మొదటగా అయితే మనం ట్రెక్కింగ్ అయితే చేద్దాం. ఇక్కడ అసలే ఎలుగుబంట్లు కూడా ఉంటాయంట. నేనైతే మా అమ్మని అడిగిన, ఎలుగుబంట్లు కనిపిస్తే ఏం చేస్తామా అని చెప్పేసి, ఏముంది నాన్న చేసేది, తూర్పుకు తిరిగి దండం పెట్టుకోవడం అని చెప్పేసి అన్నది. ఒకవేళ మీకు అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మీరేం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూడడానికైతే గుట్ట చాలా చిన్నగా ఉన్నా ఎక్కడం మాత్రం చాలా కష్టంగా ఉంది. దానికి తోడు ఈ ఎండ ఒకటి తయారైంది. నా రాయి మీద జెండా కానొచ్చేసరికి అక్కడే గుడి ఉందేమో అనుకున్నా, కాకపోతే ఆ రాయి వెనకాల అయితే జెండా ఉంది. ఇంకా మనం పైకి ఎక్కాలి. ఇదిగోండి, ఇలా మార్క్స్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. పైదాకా వెళ్దాం ఒకసారి అయితే. ఇంకా ఇక్కడి నుంచి అయితే గుడి స్టార్ట్ అయింది. చెప్పులు ఇప్పేసి అయితే పైకి ఎక్కుదాం. సపోర్ట్ కోసం రాయి మీద చేపెట్టేసరికి చెయ్యి అయితే కాలిపోయింది. చెప్పులు ఇప్పాక మనకి ఇంకా కాళ్ళు అయితే కాలడం స్టార్ట్ అయినాయి. కానీ మార్క్స్ అయితే ఇంకా పై వరకు చూపిస్తున్నాయి. మనకు అసలుకే కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ కదా, ముందు ఆ గుహలో ఏముందో చూద్దాం. క్యూరియాసిటీ కరెక్టే చెప్పిన స్పెల్లింగ్ కరెక్టే అయి ఉంటుందిలేండి, ఒకవేళ మీరు కరెక్ట్ చేస్తారు కదా తప్పైతే. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే అట్టుంది గుహ. మనం అయితే ఒకసారి లోపలికి వెళ్ళైతే చూద్దాం. ఇక్కడైతే మనకు పుట్ట కూడా ఉంది. పాపం ఈ ఎండకి పాములు కూడా ఉండట్లేదు అనుకుంటా. పుట్ట అయితే ఖాళీగానే ఉంది. అటు పక్కన ఉన్న గుహలోకి అయితే వెళ్దాం. గుహలోకి వెళ్ళి అయితే అసలుకి అక్కడ ఏముందో మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఖాళీగా ఉంది. అక్కడ మార్క్స్ అయితే పోదాం, ఒకసారి పోయి చూద్దాం ఆడేముందో. నేను అటువైపు పోదామని మార్క్స్ ఉన్నకై పోదామని నేను పోతుంటే మా అమ్మ ఉండేసి ఇటు ఏదో గుహలాగా కనిపిస్తుంది నాన్న, అటువైపు అయితే పోదాం ఒకసారి అని చెప్పేసి అన్నది. సరే అని చెప్పేసి నేను అటువైపు వెళ్ళిన. ఈ ఎండకైతే కెమెరా కూడా హీట్ ఎక్కేసి మొత్తం షేకీ షేకీగా వస్తుంది వీడియో అంతా. కొంచెం అడ్జస్ట్ చేసుకోరి, ఏమనుకోవద్దు.
ఇక్కడైతే ఒక హైలైట్ కామెడీ అయింది. మా అమ్మే ముందుకు పోదామని చెప్పి మళ్ళీ ఎవడైనా దొంగలు ఉంటారేమో నాన్న అందులో వెనక్కి రా అని చెప్పేసి పిలుస్తుంది భయంతో. ఎందుకంటే ఇటువంటి ఏరియాలలో బందిపోట్లు ఎక్కువగా రెస్ట్ తీసుకుంటారంట, మా అమ్మ భయం అది. ఇక్కడైతే నేను ఈ హోమగుండాన్ని చూసి ఇక్కడే ఉంటుందేమో దేవత అని చెప్పేసి మా అమ్మనైతే పైకి పిలవడం జరిగింది. మా అమ్మ అయితే పైకి వస్తుందన్నమాట. అమ్మవారి విగ్రహం అయితే ఉంది, కొంచెం కోప రూపంలో అంటే ఉగ్ర రూపంలో ఉందన్నమాట అమ్మవారి విగ్రహం. స్వయంగా వెలిసిన విగ్రహం అనమాట ఇది. ఈ గుహ లోపల రీసెంట్గానే ఏదో పండగ జరిగింది అనుకుంటా. ఇక్కడ మొత్తానికైతే కీచుకట్ట అయితే అయింది. మొత్తం కింద బెడ్ అయితే ఎండిపోయి కనిపిస్తుంది మొత్తం అంతా. మనం యాడికి పోయినా కూడా ఈ గబ్బిలాలు అయితే మనం వదిలిపెట్టవు. యాక్చువల్గా చెప్పాలంటే మనమే వాటిని వదిలిపెట్టట్లే ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం గుహలు అమ్మటి, చెట్లు అమ్మటి, పుట్టలు అమ్మటి ఎక్కువ తిరుగుతూ ఉంటాం కదా, అవే అవి ఉండే ప్లేసులు కాబట్టి మనమే వాటిని వదిలిపెట్టట్లేదు అనుకుంటా. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా kalikadevi రూపం అయితే మనకు కనిపించింది. ఇక శివుని విగ్రహం అయితే ఎక్కడుందో మనం కనిపెట్టాలి. ఇక పక్కన ఉన్న ప్లేస్కి అయితే వెళ్దాం. అదే ఆ రెడ్ కలర్ మార్క్స్ ఉన్నాయి చూసారా, అటువైపు అయితే వెళ్దాం మనం. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న shivalingam అయితే ప్రతిష్ఠించారు. ఎదురుగా త్రిశూలం కూడా ఉంది. ఒక్కసారి అయితే పైకెక్కి చూద్దాం మనం. ఇదిగోండి ఇలా ఉంది. అబ్బా, ఈ ఎండ వేడికి అయితే కెమెరా షేక్ షేక్ అవుతుందండి. ఇదిగోండి విగ్రహం అయితే ఇలా ఉంది. ఈ పక్కన ఏదో చిన్న గుహలాగా అయితే ఉంది. ఇది ఏందో ఒకసారి చూద్దాం, లోపలికైతే వెళ్దాం ఒకసారి. నాకైతే ఒక చిన్న లింగంలాగా అయితే కనిపిస్తుంది. మీకు కూడా చూస్తాను దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి ఇందులో ఏమైనా గబ్బిలాలు ఉన్నాయా? ఏం లేవులేండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అయితే నాకు తెలిసి ఇక్కడ కూడా శివరాత్రి అప్పుడు బాగా ఎక్కువ జాగారాలు అవి జరుగుతాయి అనుకుంటా. ఉగాది పండగకు ఇక్కడ ఏదో మామూలుగా పూజలు జరుగుంటాయి అనుకుంటా. ఎందుకంటే ఎదురుగా వచ్చేటప్పుడు మనకు తోరణాలు అయితే కనిపించినాయి, మామిడి తోరణాలు. నాకైతే ఇక్కడ ఒక అద్భుతంగా అనిపించింది. మీకైతే అది కూడా చూపిస్తాను పదండి. లొకేషన్ అయితే సూపర్గా ఉంది ఈ నుంచి చూస్తే. మీరు కూడా చూస్తే అసలుకి స్టన్ అయిపోతారు. ఆ లొకేషన్ అంత అద్భుతంగా ఉందన్నమాట. ఏంటో కాదండి, ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారా, పానగల్లు చెరువు అంటారు దాన్ని. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ పానగల్లు చెరువుని. చాలా పెద్దగా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా తప్పకుండా చేయండి. మీకు ఇలాంటి మరెన్నో వీడియోలు చూపించడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఒకసారి ఇటు పక్కన కూడా ఏమైనా ఉందేమో ఒకసారి మొత్తం అయితే చూసుకుందాం. మళ్ళీ మళ్ళీ రాం కాబట్టి, ఎందుకంటే ఈ ఎండలో మళ్ళీ మళ్ళీ తిరగాలంటే మన వల్ల కాదు.
వాటర్ పోతుంది.
ఒకసారి అయితే వెళ్ళి ఈ పక్కన ఏదో ఉన్నట్టుగా అయితే నాకు కనిపించింది, ఒకసారి అయితే చూద్దాం. మా అమ్మకైతే ఫుల్ భయం, ఇటువంటి ప్లేస్లలో ఏమైనా ఉంటే ఏమోనని, పాములు గట్ల ఏమైనా ఉంటే ఏమోనని చాలా భయపడుతుంది. అందుకని నన్ను పైకి కూడా ఎక్కనియట్లేదు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే సూపర్గా ఉంది. shivalingam అయితే సూపర్గా చెక్కిర్రట.
ఇక్కడ అసలుకి వర్షాలు పడే టైంలో రావాలి, ఎందుకంటే కరెక్ట్గా ఈ శివలింగాల మీద నీళ్లు పడేలాగా ప్రతిష్ఠించారు. పైనుంచి ఏమైనా వాన పడితే మనకి శివలింగాల మీద డైరెక్ట్గా వచ్చి నీళ్లు పడతాయి అన్నమాట. అలాగైతే ప్రతిష్ఠించారు. కుదిరితే ఈసారి మళ్ళీ వానలు పడే టైంలో అయితే మళ్ళీ ఒకసారి వద్దాం, వచ్చి మీకైతే చూపిస్తాను. ఇక్కడ లొకేషన్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ ఎండల ప్రభావం ఎలా ఉందో. మీ ఏరియాలో ఎండలు ఎలా ఉన్నాయో నాకు ఒకసారి అయితే కామెంట్ రూపంలో తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియో కిందే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.